మీకంటే ఎక్కువ అశాంతి చెందుతుందా? దేశంలో ఎవరెంత, ఏ వర్గాలు ఎంతో వారికి అంత న్యాయం చేయాలని కాంగ్రెస్ లక్షణంగా కట్టుకొని మా ఒక మాట పాంచి న్యాయలో చెప్తా ఉన్నాం. అది తెలిసినటువంటి భారతీయ జనతా పార్టీ ఆందోళనకు గురై ఈరోజు మొత్తంగా రిజర్వేషన్లు ఎత్తివేయడానికే 400 ఎంపీ సీట్లు అడుగుతూ ఉంది. ఇది అవగాహన కలిగిన తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు ఆనాడు తెలంగాణ సాధించుకోవడానికి ఏ విధంగా అయితే మనం ఐక్యంగా గ్రామాల్లో వంట వార్పులు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు చేసి తెలంగాణ సాధించుకున్నామో అటువంటి తెలంగాణను కూడా అవమానపరిచి పార్లమెంటు సాక్షిగా దొంగతనంగా ఎత్తుకపోయినరు, దర్వాజులు ఎత్తుకపోయినని అమరవీరులను అవమానపరుస్తూ తెలంగాణ ఏర్పాటును కూడా కించపరిచిన వీళ్ళు రిజర్వేషన్లు ఎత్తేయడానికి సంబంధించిన విషయం లోపల ఎటువంటి మొహమాట పడరు. దయచేసి మన రిజర్వేషన్లను మనం కాపాడుకోవడానికి
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
కర్రు కాల్చి వాత పెట్టాల్సిందిగా బీజేపీ నాయకులకు. ఊర్లలో వస్తే నిలదీయండి, ఏ లేదు కాంగ్రెస్ ఆరోపణ చేస్తుందంటే ఇవాళ నేను బండి సంజయ్ గారిదో కిషన్ రెడ్డిదో స్టేట్మెంట్ చూసినా మాకు రిజర్వేషన్లు తొలగించే ఆలోచన లేదు, రిజర్వేషన్లు పెంచే ఆలోచన ఉందని చెప్పగలిగే ధైర్యం చేస్తున్నారా? మేము రిజర్వేషన్లను కాపాడుకొని రిజర్వేషన్లను పెంచుతామనే మాట ధైర్యంగా చెప్పగలుగుతున్నారా కాంగ్రెస్ పార్టీ నాయకులు లెక్క? ఈ దేశంలో 50 సంవత్సరాల రిజర్వేషన్ల ద్వారా న్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే భారతదేశంలో వ్యాపారస్తుల పార్టీగా ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఉన్న మొత్తం యావదాస్తిని ఆదాని అంబానికి దోచిపెట్టింది తప్ప ఏ పేద వర్గాలకు, దళితులకు, బీసీలకు, ఎస్సీలకు ఉపాధి కిందనో, విద్య కిందనో, వైద్యం కిందనో ఏదైనా ఇచ్చిందా? అరే ఆఖరికి కరోనాతో చనిపోయినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు లేదా చికిత్స పేరు లక్షల ఖర్చు రూపాయలు పెట్టుకుంటే కూడా రెమిడిసివిర్ ఇంజక్షన్ 50,000 అమ్ముకునే పరిస్థితి దౌర్భాగ్యం కలిగించారు తప్ప వీళ్ళు ఇలా ఇటువంటి వాళ్ళు. అందుకే దయచేసి యావత్ తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ అక్కా చెల్లెళ్ళు అన్నాతమ్ములందరికీ కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది, రిజర్వేషన్లు కాపాడే బాధ్యత, రిజర్వేషన్లను పెంచుకునే బాధ్యత, రిజర్వేషన్లను కొనసాగించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రిజర్వేషన్లను తొలగించి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేసి రిజర్వేషన్లు అంటే అసహ్య భావంతో ఉన్నటువంటి ఫ్యూడలిస్టిక్ వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీకి తగిన గుణపాఠం చెప్పమని అందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తాను.